ఫస్ట్ ఎవరు మాట్లాడతారు? మణి, మీరు చెప్తున్నారు. మణికి ఇచ్చేద్దాం అనుకున్నాను sir. Abhita, ladies first, go to the center. ఒకసారి మాట్లాడండి, ఆనందం లేదో అర్థమవుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు అబిత. తెలుగులో ఇది నా first film debut. I'm very happy to have been a part of Bapu. Thank you so much my producer Raju garu, my director Daya garu, my co-star and everybody who were a part of this team. It was very realistic shooting for this film in a village, and please support us, do watch the film. Thank you so much.
Thank you. And నా డిఓపి వాసు గారు మాట్లాడతారు. వాసు గారు, ఎందుకండి కెమెరాలంటే భయమా మీకు? ఎప్పుడు దాంతోనే కదా మీ జీవనం.
Thank you, thank you all.
Thank you చెప్పేసి ఇచ్చేస్తే నేను అక్కడ నుంచి ఇంత ఇంత నీట్గా ఆయన మైక్ మళ్ళీ తీసుకొచ్చి నాకే ఇస్తున్నారు. ఎడిటర్ అనిల్ గారు, మీరు కూడా మాట్లాడరా? ఆయనది కూడా స్పీచ్ ఎడిట్లో తీసేసాం ఇప్పుడే జస్ట్. ఆర్ఆర్ ధ్రువన్ గారు.
అందరికీ నమస్కారం అండి. మా బాపు టీజర్ లాంచ్కి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ thank you so much. And మా ఈవెంట్కి స్పెషల్ గెస్ట్గా వచ్చిన విశ్వక్ గారికి thank you so much. Bapu అనేది నా కెరీర్లో చాలా స్పెషల్ ఫిలిం అండ్ ఈ స్టేజ్ చాలా స్పెషల్ స్టేజ్, ఎందుకంటే ఇక్కడ చాలా స్పెషల్ పర్సన్స్ ఉన్నారు. మధుర శ్రీధర్ అన్న. సో మా 2020 లాక్డౌన్ అయిపోయిన తర్వాత ఒక వన్ ఫైన్ డే నాకు మధుర శ్రీధర్ అన్న కాల్ చేసి నాకు ఇట్లా మైల్స్ ఆఫ్ లవ్ అనే ప్రాజెక్ట్ గురించి చెప్పారనమాట. So same Comrade film factory ఇదే బ్యానర్లో నేను ఆ ఫిలిం మ్యూజిక్ చేయడం జరిగింది. That was my first movie, RR ధ్రువన్గా నేను ఇంట్రడ్యూస్ అయిన ఫస్ట్ మూవీ అది. అండ్ అందులో మీ అందరికీ తెలుసు తెలియదే తెలియదే అనే సాంగ్ ఎంత సక్సెస్ అయింది అనేది. సిద్ శ్రీరామ్ గారు పాడింది, ఆల్మోస్ట్ 50-60 మిలియన్స్ వెళ్ళింది. బట్ మేము అనుకున్నంతగా సినిమా వెళ్ళలేకపోయింది. బట్ now I think అక్కడి నుంచి నా ప్రస్థానంలో almost this my 10th film. And ఈసారి నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మనస్ఫూర్తిగా చెప్పగలను, ఈ film is going to make a mark and డెఫినెట్గా చూసిన అందరికీ ఒక మంచి అనుభూతిని ఇస్తుంది అండ్ మంచి జ్ఞాపకం లాంటి సినిమా అవుతుంది. And thanks to my director Daya and మా డిఓపి వాసు పెండం గారు అండ్ ఎడిటర్ అనిల్ ఆలయం గారు. వీళ్ళు ఒక బ్యూటిఫుల్ ట్రయో అండి. ఎందుకంటే మేము చిన్న ప్యాచ్ వర్క్స్ చేసి చాలా కాలం తర్వాత చేసిన అదే టోనాలిటీలో అదే అసలు ఇది నిజంగా మళ్ళీ రీషూట్ అయిందా అన్నంత షాక్ అయ్యాను అనమాట నేను లాస్ట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నప్పుడు. సో వీళ్ళు this team has a long way to go in ఫ్యూచర్లో ఇంకా చాలా మంచి సినిమాలు చూస్తారు వీళ్ళందరి నుంచి అని అనుకుంటున్నాను. అండ్ రీసెంట్గా రామ్ మిర్యాల గారు పాడిన సాంగ్ అల్లు నేరేడు అనే సాంగ్ రిలీజ్ అయింది. అండ్ అది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీ అందరి కోసం ఫ్యూ లైన్స్, నా ఫేవరెట్ లైన్స్. ఇది సాంగ్ రాసింది కూడా నేనే. ఏ చక్కెర లాంటి నీ నవ్వు సుత్తే చక్కరొచ్చినాదే, కన్నుల కొద్దీ నీపై ప్రేమ తన్నుకొచ్చినాదే, కన్నుల ముందర సిందర వందర గందర గోళాలే, నీ సున్నికి సివ్వర సుట్టేసుకున్నవే నా పంచ ప్రాణాలే, ఎర్రని బొట్టు నువ్వు పెట్టుకుంటే ఏడకే మందారాలే, నీ నవ్వు సానా గమ్మత్తుగుందే నా యావత్తు నీ సొత్తులే, గిర్ర గిర్ర రంగుల రాట్నంలా నా బుర్రే తిప్పేసావే, అల్లో నేరేడల్లో పిల్ల కల్లోకొచ్చిందిరో, తెల్ల తెల్ల వారేలోగా దిల్లో దూరిందిరో. Thank you so much. త్వరలో మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్లో కలిసి. Thank you.
Definitely thank you so much and wish good luck. నా I request Sripal గారు, ప్రొడక్షన్ డిజైనర్. ఎవరు మాట్లాడినారు? నెక్స్ట్ ఇంకా మణి, నేను మణి.
అందరికీ నమస్తే. వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much. And specially మా సోను మోడల్ విశ్వక్ భాయ్, thank you so much for coming and launching our teaser. Really very supportive. మాకు మేము ఫేమస్ అప్పుడు కూడా చాలా సపోర్టివ్ ఉండే అన్న. యా, సో ఈ సినిమాలో నాకు బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఈ పోస్టర్ మీద కనబడే యాక్టర్స్తో యాక్ట్ చేయడమే నాకు బెస్ట్ థింగ్. అంటే లైక్ ఇప్పుడు నాలాంటి ఒక కొత్త యాక్టర్కి అంత ఎక్స్పీరియన్స్ యాక్టర్స్తో యాక్ట్ చేయడం ఒక మంచి లెర్నింగ్. సో దానికి స్పెషల్లీ thanks to మా దయ గారు డైరెక్టర్. Thank you అన్న ఫర్ the opportunity. And ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది ఒక కొత్త కొత్త పాయింట్, బట్ అందరికీ మనం సినిమాలో కొత్త పాయింట్, బట్ మనం విలేజెస్లో ఫ్యామిలీస్ మధ్యలో జరిగే సిచ్యువేషన్స్, ఆ డ్రామా అంతా కలిసి క్రియేట్ చేసిన డ్రామా. సో I hope ఈ cinema huge huge number of people ground లెవెల్లో వెళ్తుందని నేను అనుకుంటున్నా. యా, నెక్స్ట్ మంత్ 21st cinema release కాబోతుంది. So yeah, thank you so much.
Thank you Mani, thank you so much. And ఇప్పుడు బాపుని మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్ దయా గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా విశ్వకానికి thank you for coming and launching the teaser. And అందరి ఫ్రెండ్ ప్రెస్ మీడియా వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. First of all I would like to thank.